ఏరు దాటాక తెప్ప తగలబెట్టడం అని తెలుగులో ఒక మంచి సామెత ఉంది, అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఇది ఎందుకు గుర్తొచ్చింది అనుకోవచ్చు. తాజాగా రౌడీ బాయ్ Vijay Devarakonda చేసిన కామెంట్స్ విన్న తర్వాత చాలా మంది చెబుతున్న మాట ఇదే. ఇండస్ట్రీలో ఎప్పుడూ ఉండే నెపోటిజం గురించి మనోడు మళ్లీ మాట్లాడాడు. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఉన్న హీరోలకు కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయని, ఏదైనా కథ నచ్చకపోతే వాళ్ళు చెప్పకపోయినా వాళ్ళ తండ్రి లేదంటే ఇంకా ఎవరైనా వాళ్ళ తరపు నుంచి వచ్చి ఈ కథ నచ్చలేదు, ఇంకొన్ని రోజులు వర్క్ చేయండి అని చెప్పే స్వాతంత్రం ఉంటుంది అని చెప్పాడు విజయ్. అదే ఎస్టాబ్లిష్మెంట్ లేని కుటుంబం నుంచి వచ్చిన హీరోలకు ఆ ఛాన్స్ లేదని, అలా తను కొన్ని సినిమాలు మొహమాటంతో చేసిన రోజులు కూడా ఉన్నాయని గుర్తు చేసుకున్నాడు విజయ్. అయితే ఈయన కామెంట్స్ మీద ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. విజయ్ దేవరకొండను ఏ రోజు కూడా బయట వాళ్ళ ఇండస్ట్రీ వాళ్ళు ట్రీట్ చేయలేదు. ఆయన మొదటి రోజు నుంచి కూడా చాలా మంది వచ్చి సపోర్ట్ చేశారు. ఇంకా చెప్పాలంటే ఈ జనరేషన్ లో ఎవరికీ దొరకనంత సపోర్ట్ విజయ్కి దొరికింది అని చెప్పాలి. పెద్ద పెద్ద నిర్మాణ సంస్థలు విజయ్ దేవరకొండతో సినిమాలు చేశాయి. కెరియర్ మొదట్లోనే గీతా ఆర్ట్స్, మైత్రి మూవీ మేకర్స్ లాంటి ప్రతిష్టాత్మక నిర్మాణ సంస్థలతో సినిమాలు చేశాడు విజయ్. ఒకవేళ ఈయన చెప్పినట్టు నిజంగానే ఇండస్ట్రీలో నెపోటిజం అంతగా ఉంటే ఆ సినిమాలు వేరే హీరోతో చేసేవాళ్ళు కానీ విజయ్తో ఎందుకు చేస్తారు అని అడిగేవాళ్ళు కూడా లేకపోలేదు. అవుట్ సైడర్ అయినా కూడా ఏ రోజు కూడా విజయ్ దేవరకొండను అలా చూసింది లేదు. అర్జున్ రెడ్డి విడుదలైనప్పుడు ఇండస్ట్రీ మొత్తం విజయ్ దేవరకొండను సపోర్ట్ చేసింది. ఆ సినిమాను ఇప్పటికి కూడా పొగిడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మహేష్ బాబు, అల్లు అర్జున్ లాంటి స్టార్ హీరోలు కూడా అందులో విజయ్ పర్ఫార్మెన్స్ కు తాము ఫ్యాన్స్ అయిపోయామని ఎలాంటి ఈగో లేకుండా చెప్తుంటారు. ఆ తర్వాత విడుదలైన గీత గోవిందం బ్లాక్ బస్టర్ ఈవెంట్లో కూడా చిరంజీవి ఈ హీరోని ఎంతగానో పొగిడాడు. నెక్స్ట్ చిరంజీవి అయ్యే లక్షణాలు కూడా ఈయనలో ఉన్నాయంటూ స్వయంగా మెగాస్టారే చెప్పుకొచ్చాడు. నిజం చెప్పాలంటే గీత గోవిందం తర్వాత ఇప్పటి వరకు విజయ్ దేవరకొండకు మరో హిట్ లేదు. టాక్సీ వాళ్ళ సినిమా వచ్చినా కూడా అది చాలా లో బడ్జెట్. 6 ఏళ్లుగా హిట్ లేకపోయినా కూడా ఇప్పటి వరకు విజయ్ కెరియర్ పరంగా పెద్దగా ఇబ్బంది పడ్డ సందర్భాలు లేవు. వరుసగా పెద్ద బ్యానర్స్ నుంచి అవకాశాలు వస్తూనే ఉన్నాయి. లైగర్ లాంటి క్లాసికల్ డిసాస్టర్ తర్వాత కూడా విజయ్ కెరియర్ సాఫీగా సాగుతుంది అంటే ఆయనను ఎవరూ బయట వాళ్ళ చూడట్లేదు అనే విషయం అర్థమవుతుంది. ఒకవేళ విజయ్ చెప్పినట్లు ఎస్టాబ్లిష్మెంట్ లేని కుటుంబం నుంచి వస్తే ఇక్కడ అవకాశాలు ఇవ్వరు అనుకుంటే విజయ్ కెరియర్ ఇప్పటికి ఎప్పుడో ముగిసిపోవాలి. ప్రస్తుతం ఈయన చేస్తున్న kingdom సినిమా సితారా ఎంటర్టైన్మెంట్స్ లో వస్తుంది. Next Dil Raju, Mythri movie makers లాంటి సంస్థలతో సినిమాలు కమిట్ అయ్యాడు. ఇంత కంఫర్టబుల్ పొజిషన్ లో ఉండి కూడా నెపోటిజం, నెపోకిడ్స్ అంటూ Vijay Devarakonda మాట్లాడడంలో అర్థం లేదు అంటున్నారు చాలా మంది. ఈ విషయంలో నానిని చూసి విజయ్ చాలా నేర్చుకోవాలి అంటున్నారు. గతంలో నెపోటిజం గురించి నాని కూడా మాట్లాడాడు. కాకపోతే Vijay Devarakonda కంటే చాలా మెచ్యూరిటీతో నాని ఈ విషయంపై తన అభిప్రాయం తెలిపాడు.
ఇండస్ట్రీలో నెపోటిజం అనే పదం ఎందుకు వినిపిస్తుందో తనకు అర్థం కావడం లేదని, చిన్నప్పటి నుంచి తన తండ్రిని చూసిన ఒక కొడుకు ఆయనలాగే హీరో అవడంలో తప్పేంటి? ఆల్రెడీ తండ్రికి ఉన్న ప్రేమ కొడుకు కూడా ప్రేక్షకులు నుంచి వస్తుంది, అందులో తప్పేం లేదు. మన సినిమా ఇండస్ట్రీలో మాత్రమే ఈ నెపోటిజం గురించి ఎక్కువగా మాట్లాడతారు. టాలెంట్ ఉంటే ఆ వచ్చిన వాడు ఇక్కడ ఉంటాడు, లేదంటే ప్రేక్షకులు మొహం మీదే నువ్వు మాకు అక్కర్లేదు అని చెప్తారని క్లారిటీగా చెప్పాడు నాని. అంతేకాదు, నాని మొదటి సినిమా 1,00,000 మంది చూస్తే చరణ్ మొదటి సినిమా కోటి మంది చూసారనుకుందాం. ఇక్కడ చూసిన ఆడియన్స్ కూడా నెపోటిజం ఎంకరేజ్ చేస్తున్నట్లే కదా. అక్కడ చరణ్ ఏం తప్పు చేశాడు, ఇండస్ట్రీ ఏం తప్పు చేసింది అంటూ తనదైన వర్షన్ వినిపించాడు. అయినా తన ప్రతి సినిమా విడుదలకు ముందు ఏదో ఒక కాంట్రవర్సీ కామెంట్ చేసి వివాదాల్లో ఉండాలి అనుకుంటాడు Vijay Devarakonda. ఇది మనం చెప్తున్న మాట కాదు, సోషల్ మీడియాలో వినిపిస్తుంది. గతంలో కూడా ఫ్యామిలీ స్టార్, ఖుషి సినిమాలకు ముందు విజయ్ ఇలాగే ఏదో ఒక కామెంట్ చేసి సోషల్ మీడియాలో ట్రెండ్ అయ్యాడు. అందుకే పిఆర్ టీం కూడా తనను ఏమీ మాట్లాడొద్దని చెప్పినట్లు స్వయంగా విజయ్ చెప్పాడు. ఏదేమైనా కూడా నెపోటిజం మీద రౌడీ బాయ్ చేసిన కామెంట్స్ ఇప్పుడు దుమారం రేపుతున్నాయి.